ఈరోజు మన గుమ్మనూరు జయరామని ఎమ్మెల్యే అయిన తర్వాత మన ఆటో కార్మిక సోదరులందరూ ఈరోజు వచ్చి నాకు సన్మానం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. మేము వచ్చి 45 రోజులైనా అతి కొద్ది కాలంలోనే మాకి గుత్తి మండలంలో గుత్తి టౌన్లో ఆటో కార్మిక సోదరులందరూ ఎలక్షన్ కంటే ముందు ఒక 2 రోజుల ముందు నేను పిలవగానే వచ్చి, అన్న మాకు సహకరించండి, మీ మేలు ఎప్పటికీ మర్చిపోము, మీ అందరికీ న్యాయం చేస్తామని మీకు ఆ రోజు మేము చెప్పడం జరిగింది. కానీ మీరు ఎటువంటి కొత్త పాత అని ఆలోచించుకోకుండా మేము న్యాయం చేస్తామనే నమ్మకంతో మీరు మా వెంట నడిచి మా జయరామన్నని మెజార్టీతో చూపించినందుకు మీ ఆటో కార్మిక సోదరులందరికీ మళ్ళీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, ఆ రోజు ఎట్లయితే మీకు చెప్పానో నేను ఆ రోజు ఆటో కార్మిక సోదరులకి ఇంతవరకైనా ఎక్కడ కూడా స్థలాలు కేటాయించలేదని ఆ రోజు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చెప్తున్నా, మన జయరామన్న దృష్టికి తీసుకొని పోయి, మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయి, ఇప్పుడు జయరామన్న దృష్టికి తీసుకొని పోయి మీ ఆటో కార్మికులంతా ఒక లిస్ట్ అవుట్ తయారు చేసుకోండి, మీకు కూడా పట్టాలు ఇప్పించి ఆ స్థలాలను కేటాయిస్తామని చెప్పి ఈరోజు మీకు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకోసం ఈ మాట చెప్పినానంటే, ఆ రోజు మమ్మల్ని నమ్మి మీరు ఓటు వేసినారు, అతి కొద్ది కాలంలోనే పరిచయం మీకు మేము. కానీ మీకు మాకు ఎటువంటి సంబంధాలు లేవు ఈ గుత్తికి గుమ్మనూరు ఫ్యామిలీకి. కానీ మీరు మమ్మల్ని నమ్మి మీరు ఓట్లు వేసినారు కాబట్టి ఆ రోజు మీరు ఫ్రీ సర్వీస్ కూడా చేసినారని చెప్పి నాకు ఎంతోమంది చెప్పారు. ఆ రోజు ఓటర్లు తీసుకుపోయి ఓటర్లు వేయించడము, మీరు కూడా అవేర్నెస్ తేవడము జనాలందరికీ, గుమ్మనూరు ఫ్యామిలీ అయితే జయరామన్న అయితే జయరామన్న గెలిపించుకుంటే మనకు బాగుంటుంది, జయరామన్న మంచి పనులు చేస్తాడనే ఉద్దేశంతో మీరు ప్రతి ఒక్కరితో ఓటు వేయించినారు కాబట్టి మీరు మేము చెప్పిన మాటలు కట్టబడి ఎలాగైతే ఓటు వేయించినారో మీకు మేము ఆ రోజు చెప్పినాం కాబట్టి అదేవిధంగా మీకు ఖచ్చితంగా పట్టాలు ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్పిన, మీరు గుత్తి టౌన్లో ఆర్ఎస్లో కూడా మీరు ఆటోలు తోలుతుంటారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా డిపార్ట్మెంట్తో కూడా చెప్పి నేను ఈరోజు ఆ చర్య తీసుకుంటానని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, మనకి సాలి ఇప్పుడు ఉండే పెట్రోల్ ధరలు అయితేనేముంది, ఇంతకుముందు డీజిల్ ధరలు అయితేనేముంది, చాలా అధికంగా ఉన్నాయి కాబట్టి మీకు బాడీలు కూడా కొన్ని ట్రైన్లు డివైడ్ కావడం వల్ల ఆ ట్రైన్లు ఉండింటే మనకి గుత్తి ఆర్ఎస్ కూడా బాగుండేది. కానీ ఎంపీ దృష్టి, మన ఎంపీ కూడా మనకి అంబికా లక్ష్మీనారాయణ దృష్టికి తీసుకొని పోయి ఆ రెండు ట్రైన్లు కూడా డివైడ్ అయిన ట్రైన్లు కూడా మన గుత్తి మీద పోయే విధంగా పోరాటం చేస్తానని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ వచ్చి మన కుటుంబ సభ్యులమంతా గెలిచిన తర్వాత ఒకటై మన ఈరోజు కేక్ కటింగ్ చేసుకుంటున్నందుకు మీరంతా వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జయరామన్న, జై నారాయణన్న.
చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం. అందరూ పడతాం కదా అన్న, మీరు ఈ పక్క వస్తారా సుధన్న? అంటే ఈ పక్క ఉంటాం మనం అందరూ. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జనసేన నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, ఆటో కార్మికుల ఐక్యత. రా ప్రతాప్, ప్రతాప్ అడిగా చౌదరి పెట్టండి అందరూ నాకే పెట్టేస్తా. ప్రతాప్ అడిగిపోయింది. ఆ ప్రతాప్ ఎట్లా ప్రతాప్?